ఫస్ట్ అయితే కనుక ఒక టమాటో, ఒక పొటాటో ఈ రెండు కూడా తీసుకోవాలా, మీడియం సైజు. సో తురుముకునేది తీసుకొని మొత్తం కూడా మనం పొటాటో అలాగే టమాటో ఈ రెండు కూడా తురిమేసుకోవాలి. మొత్తం కూడా తురిమేసుకున్నాక మనం లాస్ట్లో అయితే కనుక ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. సో రెండు కూడా ఈ మాదిరిగా తురిమేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని సో మొత్తం కూడా ఇందులో వేసేసుకొని మనం ఈ మాదిరిగా కొద్దిగా ప్రెస్ చేసినామంటే జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది నీట్గా. సో మొత్తం జ్యూస్ వచ్చేసినాక ఇందులో వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి డవ్ సోపు కొద్దిగా ఈ మాదిరిగా తురుముకొని వేసుకోవాలి, ఒక్క స్పూన్ అంతా. సో నేను ఇక్కడైతే కానీ అలోవెరా డవ్ అయితే తీసుకున్నానండి. మీరు వైట్ కలర్ ఉండేది కూడా తీసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపిండి అనేది తీసుకోవాలి. కొద్దిగా కాల్ టీ స్పూన్ అంతా కస్తూరి పసుపు పొడి ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి ఈ మాదిరిగా ఉండలు లేకుండా మిక్సింగ్ అనేది చేసేసుకొని ముఖానికి అనేది అప్లై చేసుకోవాలి. సో మొత్తం కూడా అప్లై చేసుకొని అలాగే మనం నెక్కు చేతులు కూడా అప్లై చేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసేసి ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత వాష్ చేసుకుంటే ముఖం తెల్లగా ఉంటుంది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.